కొన్ని దశాబ్దాల కాలం పాటు మంగళగిరి అంటే తయారీ రంగంలో అందరికీ గుర్తొచ్చేది గూడు రిక్షాల తయారీ. అవును, మంగళగిరిలో తయారయ్యేటువంటి గూడు రిక్షాలు అనేటువంటివి దాదాపు రాష్ట్రం మొత్తం వివిధ ప్రాంతాలకు పంపిణీ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ కాలక్రమేణా రిక్షాల తయారీ అనేటువంటిది కనుమరుగైంది. ఆటోలు రంగప్రవేశం చేయడంతోనే రిక్షాల్లో వెళ్ళేటువంటి వారి సంఖ్య బాగా తగ్గింది. అయితే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పేద ప్రజలకు ఇస్తున్నటువంటి తోపుడు బళ్ళు పుణ్యమా అంటూ మంగళగిరిలో ఆ సంస్కృతి తిరిగి ప్రారంభమైంది. ఇక్కడ తయారవుతున్నటువంటి తోపుడు బళ్ళు అనేటువంటివి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉన్నాయి. మంత్రి నారా లోకేష్ గారు పేద ప్రజలకు ఇస్తున్నటువంటి ఉచిత తోపుడు బళ్ళు అనేటువంటివి ఇక్కడ తయారవుతున్నాయి. ఫ్రూట్స్ అమ్ముకునే వారికి, అదేవిధంగా టిఫిన్ సెక్షన్ తయారు చేసేటటువంటి పేద ప్రజలకు మాత్రం ఇక్కడి నుంచి తయారవుతున్నటువంటి ఈ బళ్ళను ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నారు.